జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ లక్ష్మీనారాయణ గోవింద గోవింద గోవింద. స్వామి, ప్రతి ఒక్కరూ కొద్దిగా ఆలోచన చేయండి, కొద్దిగా సిన్సియర్గా ఆలోచన చేయండి ఈ విషయం గురించి. ఎందుకంటే సబ్జెక్ట్ అనేది కొద్దిగా ఇంట్రెస్ట్ సబ్జెక్ట్ ఇది, ముందే చెప్తున్నా, ఇది చాలా ఇంట్రెస్ట్ సబ్జెక్ట్ ఇది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి చేసేసి, ఏదో ఒక మాట మాట్లాడేసి, ఒక నాలుగు వీడియోలు తీసేసి వెళ్ళిపోవాలనే ఆలోచనలో కొంతమంది ఉండొచ్చు ఉండొచ్చు చెప్తాను. నా విషయం ఎట్లా అంటే కొద్దిగా నేను పూర్తిగా ప్రతి ఒక్క విషయాన్ని గురించి ఒకటికి నాలుగు సార్లు ఆలోచన చేసి దాని గురించి తెలుసుకున్న తర్వాతే మీకు నేను ఒక వీడియో చేసేది ఉంటుంది. దానికి నేనేమని చెప్తానంటే, ఈ లోకంలో ఈ సృష్టిలో ఉండే దేవాండ్లు ముగ్గురు. దాంట్లో మొదటగా ఆ బ్రహ్మదేవునికి పూజించేది, పూజను అందుకునేది ఆయనకి ఒక కథగా, అది ఆ కథలో ఆ ఒక కథగా ఆయనది పక్కన ఉందన్నమాట ఆ సబ్జెక్ట్. ఓకే. తర్వాత మిగిలిన ఇద్దరు, వాళ్ళు ఇద్దరు దేవాండ్లు, ఒకరు విష్ణుమూర్తి, ఇంకొకరు ఈశ్వరుడు పరమేశ్వరుడు. వీళ్ళు చేసే పనులు ఏమంటే, వీళ్ళు చేసే పనులు ప్రతి ఒక్కటి ఏమంటే, నేను చెప్పే విషయం కొద్దిగా ఆలోచన చేయండి. ఇట్లా విషయాలు వాళ్ళు చేసే పనులు దయచేసి కొద్దిగా ఇంట్రెస్ట్గా ఆలోచన చేయండి ఈ విషయం గురించి. దానికి చెప్తుండేది, శివునితో పోయి ఒక ఒక మానవుడు పోయి శివునితో పోయి, స్వామి నాకు ఒక సందేశం ఉంది, నాకు ఒక లోపల ఒక ఆలోచన ఉంది, దాని గురించి నేను తెలుసుకోవాలని వచ్చినాను అనేసి అడిగితే, చెప్పు భక్త, నీ కోరిక ఏమి, నీ అనుమానమేమి అని ఆ పరమేశ్వరుడు అడుగుతాడు. స్వామి ఏమీ లేదు, ముగ్గురులో ఒక్క స్వామికేమో ఒక కథ ప్రకారం తెలిసినంత ప్రకారం ఆ మహానుభావునికి పూజ అనేది అతనికి ఆ స్వామికి లేదు, మిగిలిన మీ ఇద్దరిలో అది ఉంది, నువ్వు ఆ విష్ణుమూర్తి స్వామి మీరిద్దరులో ఉంది. కాకపోతే నేను నీతో ఒక విషయం అడుగుతున్నాను స్వామి, ప్రజలు నిన్ను పూజించే వాళ్ళు ఉన్నారు, ఆ మహానుభావుని పూజించే వాళ్ళు ఉన్నారు అని అడుగుతాడు. అడిగితే ఆ అప్పుడు ఏమి చెప్పు, నీ అనుమానం ఏమి చెప్పు భక్త అంటాడు. స్వామి ఏమీ లేదు, నిన్ను పూజిస్తే, నీ గురించి తపస్సు చేస్తే, నిన్ను పదే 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 మనసు పూర్తిగా పూజించి ఏదన్నా ఒక కోరిక కోరితే ఆ కోరిక తీరుస్తావనేది నూటికి నూరు పాళ్ళు తెలిసిన విషయమే. కానీ దాని గురించే నేను అడుగుతున్నాను స్వామి. ఇప్పుడు ఒక మనిషి నీతో ఒక వరం అడిగినాడు, ఒక ఐశ్వర్యం అడిగినాడు, ఒక అంతస్తు అడిగినాడు, తనకి లోటుపాటు అనేది లేకోకుండా అష్ట ఐశ్వర్యాలు కావాలన్నాడు. అప్పుడు మీరేం చేస్తారు స్వామి ఈ విషయంలో అంటే, ఆయనకి నచ్చితేనే, నువ్వు చేసిన పూజ పూర్తయితేనే అడిగిన తక్షణం అందించేవాడు, లేట్ లేకోకుండా ప్రతి ఒక్కదానికి భక్తునికి ప్రేమ కోసం తొందరగా వరాన్ని ఇచ్చేవాడు ఒక ఈశ్వరుడు, పరమేశ్వరుడు. దానికోసం నేను ఏం అడిగినా కూడా ఇస్తాను భక్త, లేదనేది నా దీంట్లో లేదు. అది ఏదన్నా కూడా నేను అడిగినది ప్రతి ఒక్కటి కోరిక తీర్చేది నా పని, భక్తుల కోరిక తీర్చేది నా పని అని ఆ పరమేశ్వరుడు చెప్తాడు. ఒక్క విషయం. సరే స్వామి మంచిది, ఈ విషయం తెలుసుకున్నాను, సరే వస్తాను స్వామి అనేసి వచ్చేస్తాడు. తర్వాత ఇంకొకసారి ఆ స్వామి దగ్గరికి పోతాడు. ఆ విష్ణుమూర్తి దగ్గరికి పోయి, ఆ కృష్ణుని దగ్గరికి పోయి, ఆ మహానుభావుని వేడుకొండల వాడి దగ్గరికి పోయి, ఆ మహానుభావుని శ్రీరామన శ్రీరాముని దగ్గరికి పోయి, ఆ నారాయణమూర్తి దగ్గరికి పోయి, ఆ మహానుభావుడు ఆదినారాయణ దగ్గరికి పోయి, భక్తుడు, స్వామి నీతో ఒక చిన్న విషయం గురించి మాట్లాడాలా స్వామి అన్నాడు. చెప్పు స్వామి, ఏం కావాలా నీకు, ఏం భక్త ఏం కావాలంటాడు. స్వామి ఏమీ లేదు, ఆ స్వామి దగ్గర ఒక విషయం అడిగినాను నేను, ఈశ్వరునితో అడిగినాను. తను ఏదన్నా నువ్వు భక్తుడు అడిగితే లేటు చేయకుండా లేదనకుండా తొందరగా ఆ స్వామి వరాన్ని ఇస్తాడు. సరే నీ నీవు ఇట్లా ఇటువంటి విషయాల్లో నువ్వు ఏమి చేస్తావు స్వామి అని ఆ స్వామితో అడుగుతాడు. అడిగితే స్వామి లేట్ లేకోకుండా ఇచ్చేది ఆయన పని, తీసుకునేది నా పని.
ఆయన మూడు నెలలకి ఇచ్చేస్తాడు, నేను ఆరు నెలలకు తీసేసుకుంటాను అంటే. అదేం స్వామి అంటే, మూడు నెలలకి నేను కోరిన కోరిక నీకు ఏదన్నా కావాలంటే మూడు నెలల లోపల తన కోరిక ఇచ్చేస్తాడు ఆయన, ఆరు నెలల లోపల నేను తీసేసుకుంటాను అంటే, స్వామి ఆ స్వామి ఇచ్చేది నువ్వు తీసేసుకునేది ఇదే నా విషయం అంటే, కాదు, ఒక విషయం బాగా ఆలోచన చెయ్యి. ఇచ్చి చూస్తాడు ఆయన, ఇచ్చిన తర్వాత దాన్ని వెనక్కి తీసుకొనేకి వా వాళ్ళకు ఉండదు. ఒక వరాన్ని ఇచ్చేది ఆయన పని, తీసుకొనేకి ఆయనకు ఉండదు అనమాట. అంటే వరం అనేది ఒకసారి ఇచ్చాడే, తీసుకొనేకి వేరే దానికి వేరే మార్గాలు ఉంటాయి. దానికోసం ఒక మనిషికి అష్టైశ్వర్యాలు ఇస్తే తను దాన్ని ఏమి ఉప ఏమి రకంగా ఉపయోగించుకుంటాడు, ఎంతగా వినియోగించుకుంటాడు, దాన్ని ఏమిటికి ఖర్చు పెడతాడు, ఏం మంచికి పెడతాడా, చెడ్డకు పెడతాడా, ఉపయోగానికి పెడతాడా, నలుగురికి మంచి చేసేకి పెడతాడా అని ఆ మహానుభావుడు ఇచ్చిన తర్వాత చూస్తాడు. ఒక్క ఛాన్స్ ఇస్తాడు మళ్ళా ఈశ్వరుడు పరమేశ్వరుడు పదే పదే ఈడు ఒక్క ఛాన్స్ ఇస్తాడు. ఆ ఛాన్స్లో నువ్వు సక్సెస్ అయినావంటే, నువ్వు చే నడిచే మార్గం కరెక్ట్ అయితే నీ అష్ట ఐశ్వర్యాలు, నీ ఆనందాలు, నీ నీ వైభోగాలు ఎవి యావు కూడా ఎక్కడా పోవు. ఈ మాట శాశ్వతం, ఇది శాశ్వతమైన మాట ఇది. లేదు నా దగ్గర డబ్బు ఉంది, నా దగ్గర అష్టైశ్వర్యాలు ఉన్నాయి, నేను ఎంతకన్నా విర్రవీగుతాను, ఎవరిని కేర్ చేయను, నా దగ్గర అన్నీ ఉన్నాయి అని నువ్వు చూస్తూ అనుకో, చేస్తూ అనుకో, కొద్ది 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 కొద్దిగా ఎదురు ఏట్లు, మనిషికి ఎదురు ఏట్లు స్టార్ట్ చేసేది ఆ శ్రీమన్నారాయణుడు, ఆ విష్ణు పరమేశ్వరుడు. పరమేశ్వరుడు ఇస్తాడు, ఆ శ్రీమన్నారాయణుడు, ఆ విష్ణుమూర్తి, ఆ నారాయణుడు తర్వాత తీసేస్తాడు అతన్ని. అంటే నువ్వు ఇచ్చినావు, సరిగా నడుచుకోలేదు కాబట్టి నేను తీసేస్తాన్నా, నేను లేట్ చేయను ఇట్లా విషయాలు అని ఆయన చెప్తాడనమాట. దానికోసం నేను ప్రతి వీడియోలో నేను చెప్పేది ఒకటే, ఎవరికన్నా కూడా ఎంత ఉన్నా ఎంత లేకపోయినా ఎట్లున్నా మానవ జన్మములో మన సమాజంలో మనము ఉండాల్సిందంటూ ఒక లైన్ ఉంటుంది, ఒక గీత ఉంటుంది. ఆ గీత దాటి ముందుకెప్పుడు దయచేసి పోకూడదు. ఆ గీత అనేది అది నీకు నువ్వే గీసుకోవాలా, ఎవరో గీసిన గీత గురించి కాదు. నువ్వు ఇగో గీత గీసుకున్నావంటే అది అక్కడికి పాపం అనేది వాటికి స్టాప్ అయిపోవాలా.
నువ్వు నువ్వు టార్గెట్ మించిపోతా అంటే నువ్వు నేను ఆ లైన్ దాటినాను, నేను తప్పు చేస్తానని నీ మనసుకు తెలిసినా కూడా నువ్వు చేస్తావు చూడు, అదే పొరపాటు. ఎప్పటి వరకు నువ్వు ఆ లైన్ లోపల నువ్వేం చేసుకున్న మహానుభావుని దృష్టి దృష్టిలోకి రావు. ఆ లైన్ దాటిన తర్వాత ఆ దృష్టిలోకి ఆయన పాడతావు నువ్వు. ఆ దృష్టిలోకి పడిన తర్వాత ఆ మహానుభావుడు ఏం చేస్తాడంటే నీకు ఇంకా స్టార్ట్ చేస్తాడు కష్టాలు. చూడండి, చపాతీ గుండుగానే ఉంటుంది, దోశ గుండుగానే ఉంటుంది. నీకు ఆ మహానుభావుడు ఇచ్చేది ఫస్ట్ చపాతీ అంటే దానికి ఎక్కడ కూడా తూట్లు ఉండవు. బాగా ఆలోచన చేయండి. నువ్వు సరిగా ఉపయోగించుకున్నప్పుడు, నువ్వు తప్పులు చేసినప్పుడు ఆ చపాతీకి ఒక్కొక్క తూటే ఒక్కొక్క తూటే పడుతుందంటే నువ్వు తప్పులు చేస్తున్నావు కాబట్టి ఆ చపాతీకి తూట్లు పడుతుంది తూట్లు పడుతుంది. తూట్లు పడి తూట్లు పడి ఏమైపోతుందంటే అది ఒక దోశగా మారుతుంది, బొక్కలు ఎక్కువైపోతాయి దానికి. చిన్న ఎగ్జాంపుల్ ఇది. నువ్వు చేసే ప్రతి తప్పు ఆ చపాతీకి ఒక తూట ఒక తూట, లాస్ట్కి ఆ చపాతీ పోయి దోశ అయిపోతుంది. చాలామంది ఏమంటారంటే ఎవరింట్లో దోశకు బొక్కలుండవు అంటారు. ఉండే విషయం అదే కదా. నువ్వు చేసుకునే దాన్ని బట్టి నీ నీ నీకు ఆ మహానుభావుడు ఇచ్చిన చపాతీని చపాతీలాగే ఉపయోగించుకో. నువ్వు దాన్ని నువ్వు ఇంకొకలాగా ఉపయోగించుకుంటే అది దోశలాగా మారుతుంది, ఎవరికి ఉపయోగపడదు, ఆఖరికి నీకు కూడా ఉపయోగపడదు. అంటే ఒక లైన్, ఒక లక్ష్మణ రేఖ ఉంటుంది. సీతమ్మ తల్లి అట్లాదే ఆ గీత దాటిన దానికోసం మహాతల్లిని ఆ రావణాసురుడు లంకకి తీసుకొని వెళ్ళిపోతాడు. ఒక లైన్ దాటిన దానికోసం. వాళ్ళకి తెలుసు ఏది ఏమిటికి చేస్తాన్నాం, ఏది ఏమిటికి పెడతాన్నాం అంటే ఒక గీత, ఒక గీతాన్ని ఎందుకు చెప్తారంటే చాలా మటుకు ఒక లైన్ ఒక లైన్ ఒక లైన్ అని నేను పదే పదే చాలా విషయాల్లో ఒక గీత ఉంటుంది, ఆ గీత దాటి మనిషి తప్పు చేస్తే చాలా కష్టం ఉంటుందంటే సీతమ్మ తల్లి ఏదో పోతే పోన్లే పాపము ఎవరో లే లేకుండేవాడు వచ్చినాడు, తినేకి లేదు పాపము, భౌతి భిక్షాం దేహి అన్నాడు అనేసి పాపం ఆ మహాతల్లి ఆ గీత దాటి పోయి దానం చేసేదానికోసం పోతే ఏమైపోతుంది, ఆ మహాతల్లి అడవి అడవికి వెళ్ళిపోతుంది, అడవి పాలైపోతుంది ఆ మహాతల్లి. అప్పుడు ఒక యుద్ధం జరగాల్సి వస్తుంది. ఆ గీత దాటిన దానికోసం ఆ మహాతల్లి అక్కడికి పోవాల్సి వస్తుంది. ఆ మహాతల్లిని అక్కడ వాడు రావణాసురుడు అనేవాడు బంధించేసి ఆ మహాతల్లికి రాముడు ఎట్లొస్తాడో ఎవరు ఎట్లొస్తారో చూస్తామంటే రాముడు ఎట్లొస్తాడో తెలుసు కదా, ఆఖరికి ఎట్లా పోతాడో తెలుసు కదా, అక్కడ చేసే యుద్ధం చేస్తాడు కదా, ఆంజనేయ స్వామి ఆ లంకకి అగ్గి పెడతాడు కదా. ఆఖరికి సముద్రం ఉంటే సముద్రం పైన రాళ్ళేసుకొని పోయి యుద్ధం చేసి రావణాసురుని పది తలకాయలు ప్రాణం తీసి రావణాసురుని లేకుండా చేసి విజయం చేసుకొని తర్వాత సీతమ్మ తల్లి తీసుకొస్తాడు. అంటే నీతి నిజాయితీ కోసం ఎంత యుద్ధం జరుగుతుంది, నీతి నిజాయితీ కోసం ఎంత ప్రాబ్లం ఉన్నా కూడా మహానుభావుడు సాల్వ్ చేస్తాడు. దానికి కొంచెం సమయం పట్టొచ్చు కానీ జరిగేది మాత్రం ఖచ్చితం. దానికోసమే వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు విధానాలు ఎట్లుంటాయంటే, శివుని విధానం ఎట్లుంటుంది, శ్రీమన్నారాయణ విధానం ఎట్లుంటుందంటే, ఒకరు ఇచ్చి చూస్తారు, ఒకరు నువ్వు సరైన మార్గంలో నడలేదంటే తీసి చూస్తారు. నువ్వు చేసే ప్రతి పాపము నీ నీ దోశకు ఒక తూట అయి పడుతుంది. నీ చపాతీని ఒక దో దోశ అవుతుంది. ఎందుకవుతుందంటే నువ్వు చేసే ప్రతి నువ్వు దోశ తీసుకొని చూడండి, దానికి ఎన్ని తూట్లు ఉంటాయంటే దాంట్లో తప్పు జరిగింది కాబట్టి దోశకు అన్ని తూట్లు ఉన్నాయి. ఏ తప్పు లేదంటే అది చపాతీ చపాతీలాగే ఉంటుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ మాత్రమే ఇది. ఆ ఎగ్జాంపుల్ని ఆలోచిస్తే జీవితంలో ఎన్నన్నా తెలుసుకోవచ్చు. ఒక లక్ష్మణ రేఖ ఉంటుంది, ఆ గీత దాటితే ఎన్ని సమస్యలు వస్తాయి. సీతమ్మ తల్లికే తప్పులేదు అట్లా అటువంటి సమస్య. మనం మానవులం, మనకి ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ శరీరంలో ఈ గాలి ఉండేంత వరకు, ఈ నీరు ఉండేంత వరకు, ఆ మహానుభావుని ఆశీర్వాదం ఉండేంత వరకు, నీ బాడీలో ప్రతి భాగము పనిచేసేంత వరకు నువ్వు మనిషివి. దీంట్లో ఏ ఒక్కటి దీంట్లో ఏ ఒక్కటి ఆగినా కూడా నువ్వు మనిషి కాదు. నువ్వు నువ్వు పనికిరాని ఒక కట్టివి, ఎత్తుకొని పోయి పోడు చేపెట్టాల్సిందే తప్ప చేయాల్సిందేమీ లేదు. ఒకవేళ కాన్లైన్ ఎత్తిపెట్టుకుంటే వాసన పడే తప్ప ఇంకోటి చేయాల్సిందేమీ లేదు. కానిలే అని పెడితే పురుగులు పట్టే తప్ప ఇంకేం చేయాల్సిన కానీలే అని ఆఖరికి నిన్ను మొన్ను చేసేవాళ్ళు కూడా అసహించుకొని దగ్గరికి రారు. అది ఉండేది మానవ జలములో ఉండేది అట్లా. రోజు రోజుకి కుళ్ళేది ఎక్కువ, కానీ అది ఒక పువ్వులాగా పరమళించి ఒక పువ్వులాగా వాసన వచ్చి గమ్మని ఏమి చేసేదేముండదు. మానవ జన్మ అంటే అట్లా. అది ఆ మానవ జన్మలో ప్రతి ఒక్కరూ తెలుసుకొని మహానుభావుని సేవలో ఉండి ఇది మంచి, ఇది చెడ్డ, ఇది దీనికి ఒక పద్ధతి ఉంది, దీనికి ఒక లైన్ ఉంది, ఈ లైన్ లోపల ఏదన్నా ఉంటే చేసుకోవాలా, ఈ లైన్ దాటి చేసినామంటే మహానుభావుని దృష్టిలో పడిండామంటే నువ్వు చేస్తా అంటే తప్పని ఇంకా వాటికి డేట్ ఫిక్స్, అన్నీ చెడవే ఇంకా అప్పటి నుంచి జరిగేది. దానికోసం మనం ఏదో సంపాదిస్తానం చేస్తామంటే ఒక పద్ధతుల్ని నిలబెట్టుకునే చూడి, ఒక మంచికి వాడు, నీ కుటుంబాని కోసం వాడు, నీ వాళ్ళ కోసం వాడు, వాళ్ళని బాగు చెయ్యి. కడుపు నిండిన తర్వాత పక్కనుండేవానికి కొంచెం సహాయం చెయ్యి. ఆ మహా మహానుభావుడు ఇస్తాడు. ఆ మహానుభావుడు ఇంకా వైభోగం ఇస్తాడు. ఒకటి చెప్తాను చూడండి, నువ్వు ఖర్చు పెట్టే ప్రతి రూపాయి ఏదన్నా ఒక మంచికి పెట్టినావంటే అది నువ్వు పుణ్యం తెచ్చుకుంటానే ఉంటావు కానీ పాపం ఎక్కడా తెచ్చుకోవు. ఒకవేళ నువ్వు ఎత్తిపెట్టే ప్రతి రూపాయి ఎత్తిపెట్టి ఎత్తిపెట్టి అది చెదులు పడుతుంది కానీ ఎవరికీ ప్రయోజనం ఉండదు.
దానికోసం ఏది ఎంతవరకు అది అంతవరకే. ఒక గీత ఉంటుంది, ఒక లక్ష్మణ్ రేఖ ఉంటుంది. ఆ లక్ష్మణ్ రేఖ లోపలే ఉండాలి ఆ జీవితం. దాన్ని దాటొచ్చినామంటే అక్కడ మహానుభావుడు ఉంటాడు, ఆయన వస్తాడు, ఆయన మళ్ళా దీన్నంతా చక్కబెట్టే పని ఆయన చేస్తాడు. ప్రతి ఒక్కటి ఆలోచన చేయండి. ఆ ఇద్దరు దేవాండ్లో ఉండే విధానాలు రెండు తెలుసుకోండి. ప్రతి ఒక్కరు Nagaraj Dasappa Hindupur Srikanthapur YouTube channel ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీ నుంచి ఒక పది మందికి ఒక మంచి జరగాల, మీ నుంచి పది మంది తెలుసుకోవాలా, మీ నుంచి పది మందికి ఒక ఉపయోగపడాలా అనే దానికోసమే నేను ప్రతి వీడియో ఏమంటే పాగొట్టుకున్న తర్వాత తెలుసుకోలేము కాబట్టి ఏమీ పాగొట్టుకోకున్నట్లే ముందే తెలుసుకోవాలనే దానికోసమే ప్రతి వీడియో చేసేది. దాంట్లో నేను తప్పు చేసేది ఇంకోటి చేసేది ఏముండదు. అది నాకు వచ్చేది లేదు, నాకు పోయేది లేదు, ఏదో నాకు తెలిసిండేది నలుగురికి మంచి చేసే దానికోసం నా ప్రయత్నం, అంతకు మించి ఏమీ లేదు. మీరు నాకు ఒక రూపాయి ఇస్తారనో, లేకుంటే మీ మూడు ఒక రూపాయి మీకు ఇస్తాననో, లేకుంటే మీ దగ్గర నుంచి నేనేం ఆశించేదనో, ఇవన్నీ ఒక్కటి ఉండవు. పది మందికి నా దగ్గరున్న శక్తి, ఆ మహానుభావుడు ఇచ్చిన శక్తిని నలుగురికి తెలియచేస్తాను, అంతకు మించి ఇంకేమీ లేదు. నేను పెద్దగా పేరు పొందాలనే అవసరం లేదు. నేను చేసే మహానుభావుని సేవే నాకు అదే ఒక మంచి మార్గంలో ఉంది, నాకు అంతకంటే ఏం లేదు. కాకుంటే ఒక మనిషి ఉండే ఒకరోజు మాకు ఇట్లా మంచి గురించి చెప్పిండే అనే ఒక మాట కోసమే నా ప్రయత్నం, అంతకుమించి ఇంకేం లేదు. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. Nagaraju Dasappa Hindupur Srikanthapur YouTube channel ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నుంచి ఒక పది మందికి, ఒక వంద మందికి ముందుకు తీసుకెళ్ళండి. ప్రతి ఒక్కరు మంచిగా మారండి. మనం మన పద్ధతులేమి, మన సాంప్రదాయాలు ప్రతి ఒక్కటి తెలుసుకోండి. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. జై శ్రీమన్నారాయణ, శ్రీనివాస వెంకటేశ లక్ష్మీనారాయణ, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, అందరినీ సల్ల కాపాడదంటే గోవింద గోవింద గోవింద.